అందరికీ నమస్కారాలు. ఈరోజు పసుపు కుంకుమ కార్యక్రమానికి వచ్చేసిన గౌరవనీయులైన మన
పి శ్యామలమ్మ అబ్బోడు. తప్ప.
మైక్ ఇవ్వండి వాళ్ళకి.
చంద్రబాబు నాయుడు నాకు కూడి పెడుతున్నాడు, కొడుకులు చచ్చిపోయా, మొగుడు చచ్చిపోయా, బతుకుతా ఉన్నారు.
ఇప్పుడు ఎవరు కొడుకు?
ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు. మా చంద్రబాబు నాయుడు, మా అమర్నాథ్ రెడ్డి, మా ఊరు అమర్నాథ్ రెడ్డి ఉన్నాడు, నాకు భయం లేదు. మా ఊరు.
సిఓ భానుప్రకాష్ గారు.
మనకి ప్రభుత్వం నుండి 500 పెన్షన్ నుండి 1500 రూపాయల పెన్షను, 1500 రూపాయల పెన్షన్ నుండి 3000 పెన్షను ఇచ్చిన మన చంద్రబాబు నాయుడు గారికి నా వికలాంగురాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్క వికలాంగురాలు కూడా ఈరోజు ఈ సభకు వచ్చి ఇంత ఆనందం పొందుతున్నారంటే మనకి ప్రతి ఒక్కటి ఆయన కృషి ద్వారా మనకు అందుతుంది. కాబట్టి వికలాంగులు చైతన్యం జై, వికలాంగులు చైతన్యం జై. మేము ఎక్కడున్నా ప్రతి ఒక్కరు కూడా ఇంకొకరిని మేము అడగాల్సిన పని లేదు. మాకు మేముగా బతికేంత శక్తి మాకు వచ్చింది. మేము బ్రతకగలము. ఒకరి తోడు మాకు అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు మాకు తోడుగా ఉన్నారు.
మణియమ్మాల్ గారు. షకీలా బేగం రామ. జోష్నా సుగంధి శిరీష జరీనా తాజ్ జగదీష్ బాబు. మునిరాజా. కల్కి నెక్స్ట్ కల్కి Bhagavan. Saraswati self help group.
వచ్చేయండి మా, రండి మా.
Right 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 సరిపోతుంది. ఎస్ పదము సరళక్క.
భాగస్వాములైనటువంటి మహిళా సోదరీమణులకు నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఈ 3 వార్డులలో ఇక్కడ ఉండేటువంటి మహిళా సోదరీమణులు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా నాకు దాదాపు 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా, ఏ రోజు కూడా ఏ కార్యక్రమంలో కూడా ప్రభుత్వాల్లో ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించినా అమలు చేసినా ఇంత పెద్ద ఎత్తున మహిళల్లో నుంచి ఆ ఉత్సాహం కానీ, ఆ యొక్క అభిమానం కానీ, మీరు ఇచ్చేటువంటి స్వాగతం కానీ గడచిన ఏ కార్యక్రమాల్లో కూడా నేను చూసినటువంటి సందర్భం లేదు. మళ్ళీ ఒకసారి ఈ యొక్క చంద్రన్న పసుపు కుంకుమ ఇస్తా ఉన్నాం. ఈ మధ్యలో పత్రికల్లో చూస్తా ఉన్నా, ఒక పత్రిక ఉంది, దానికి వేరే పనే లేదు. ఏ తప్పుడు రాతలు ఉండాలనో ఆ రాతలు రాయడం, ఎత్తుకొని పోయే ప్రతి ఇంటికాడ ఉచితంగా వేయడం, లేకపోతే ఎక్కడైనా మరి టీ అంగుళ్ళ కాడనో ఇంకొక చోట ఆ కాగితాలు మాది, పాంప్లెట్లు మాది సల్లేసే కార్యక్రమాన్ని ఒక పత్రిక అదే పని చేస్తూ ఉంది. ఆ పత్రిక వెనక ఉండి నడిపేటువంటి పార్టీ కానీ అక్కడ నాయకులు కానీ ఈ పసుపు కుంకుమ దిగు డబ్బులు మరి సోదరి మనులకి ఇస్తే ఎక్కడ వాళ్ళు అన్న పైనో తమ్ముడు పైన అభిమానం పెంచుకుంటారని దుర్బుద్ధితో ఈ రోజు ఈ తప్పుడు ప్రచారాన్ని చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, గతంలో ఇచ్చినటువంటి 10,000 రూపాయలు పూర్తిగా కూడా గ్రాంట్ గానే ఉచితంగా ఒక అన్న తోబుట్టుకి ఇచ్చేటువంటి పసుపు కుంకుమ కింద మీకు ఇచ్చాం. ఎవడైనా మన పుట్టింటికి పోతే ఆ రోజు ఎవరైనా మన అన్న తమ్ముడు ఒక చీర మళ్ళా ఏదో 10 రూపాయలు డబ్బులు పెడితే అది ఎవరన్నా అప్పుగా ఇస్తారా అని అడుగుతా ఉన్నా. అయినాడో తమ్ముడైనాడో మళ్ళా నీకు ఆ రోజు మా ఇంటికి వచ్చినప్పుడు నీకు చీర పెట్టినా మళ్ళా నాకు ఎప్పుడు ఆ చీర తెచ్చిస్తావు అని ఎవరిని అడుగుతాడా అని అడుగుతా ఉన్నా. కనీసం ఆ జ్ఞానమన్నా ఆ పత్రికకు ఆ రాతలు రాసేటువంటి పార్టీలకు ఉందా అని అడుగుతా ఉన్నా. ఆ విధంగా గ్రాంట్ కింద మళ్ళా మీకు 10,000 ఇస్తే చూసి ఓర్వలేక తప్పుడు రాతలు రాస్తా ఉన్నారు. వాటిని ఎవరు నమ్మాల్సిన పని లేదు. ఈ రోజు మీకు ఇచ్చే చెక్కులు కూడా ముందుగానే సంతకాలు పెట్టిస్తా ఉన్నారు. దానికి కూడా ఒక చట్టం ఉంది. ఎక్కడైనా మనం 10 రూపాయలు అప్పు తీసుకుంటే మన దగ్గర చెక్కుల్లో సంతకం పెట్టుకుంటారు, బాండ్ రాసేయాల్సిన పనిలే, ఆస్తి తాకట్టు పెట్టాల్సిన పనిలే. ఈ రోజు చట్టం ఎట్లుందంటే మనం చెక్కులో సంతకం పెట్టిస్తే మనం ఏదైతే తీసుకున్నటువంటి ఆ డబ్బు తిరిగి ఇవ్వకపోతే చెక్ బౌన్స్ కింద కోర్టులో కేసేసే అధికారం కూడా ఉంది. కాబట్టి మీకు ఆల్రెడీ చెక్కులు ఇస్తా ఉన్నారు కాబట్టి మీకు అది డబ్బులు మీ చేతిలో చేరినట్టే, మీరు ఒక ఎర్ర నయా పైసా కూడా తిరిగి కట్టాల్సినటువంటి పరిస్థితి లేదనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకొక పక్క బ్యాంకులు ఉన్నాయి. ఆ బ్యాంకుల్లో మీరేదో అప్పు చేసింటారు. ఆ అప్పుకు ఎవరైనా బ్యాంకర్లు మీకు ఇచ్చినటువంటి పసుపు కుంకుమ డబ్బు ఎక్కడైనా ఆ బ్యాంకులో అప్పుకు జమేసుకుంటే అది తప్పు. ఏ బ్యాంకులో కూడా మీకు ఇచ్చిన డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా జమ చేసుకోవడానికి అవకాశం లేదు. ఎవరైనా బ్యాంకర్లు ఆ రకంగా మీ డబ్బులు కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి పసుపు కుంకుమ కింద ఒక్క రూపాయి కూడా అప్పుకు జమేసుకుంటే ఖచ్చితంగా కూడా బ్యాంకర్లు అందరూ కూడా మరి కేసులు భరించాలా, ప్రభుత్వం నుంచి కూడా మీరు చర్యలు తీసుకోవడానికి వెనుకాడదని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. మున్సిపాలిటీ పరిధిలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు అమలు చేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా నిన్న కేబినెట్ లో మన పలమనేరుకు సంబంధించినటువంటి urban development authority, Palamaner urban development అథారిటీని కూడా క్లియర్ చేశాం. త్వరలో జీవో రాబోతా ఉంది. ఈ ప్రాంతం మొత్తం కూడా ఆ యొక్క అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని మొత్తానికి కూడా మరి అభివృద్ధి దిశగా కూడా ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నాం. అదే విధంగా ఎప్పటి మన తోడబుట్టినటువంటి అన్నదమ్ముడు కూడా తల్లి తండ్రి కానీ లేకపోతే ఏ ఇంట్లో కూడా ఆ యొక్క అన్నదమ్ముడు నిజంగా ఇవ్వాలని అనుకున్నా ఇంట్లో వదిన ఏ రకంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అనేది ఒకసారి ఉండే ఆడబిడ్డలకు మొత్తం కూడా అర్థమవుతుందని చెప్పి సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇటువంటి సందర్భంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయలు మరి మీ అందరికీ కూడా పసుపు కుంకుమ కింద ఇచ్చాడు. మళ్ళీ మీరెప్పుడు మళ్ళా కూడా చంద్రన్న పసుపు కుంకుమ గురించి అడగల, అయినా ఒక తోబుట్టుగా మళ్ళీ కూడా నా చెల్లెమ్మలకు మరొక్కసారి 10,000 రూపాయలు అందించాలా అనేటువంటి లక్ష్యంతో ఈరోజు చెక్కుల రూపంలో మీ అందరికీ కూడా పసుపు కుంకుమ అందించే కార్యక్రమాన్ని ఈ రోజు అమలు చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. 568 మందికి ఈ రోజు పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఎక్కడ కానీ పెన్షన్లో కోత లేదు. ఆ రోజు 86,400 ఇస్తే ఈ రోజు 11,36,000 రూపాయలు ఈ 3 వార్డులలో ఈ ప్రభుత్వం అందిస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని అందరూ గమనించమని చెప్పి సందర్భంగా కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే మన మున్సిపాలిటీ ఉంది. 2014లో 3,200 మందికి ఈ మున్సిపాలిటీ మొత్తం కూడా పెన్షన్లు ఇస్తే 6,82,000 రూపాయలు మాత్రమే ఈ మున్సిపాలిటీలో గత ప్రభుత్వం పెన్షన్లు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే ఈ యొక్క 2019లో అంటే ఈరోజు మహిళా సోదరీమణుల కోసం ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు మీ అవసరాలు, మీకు భరోసా కల్పించేటువంటి కార్యక్రమం బ్రహ్మాండంగా కూడా ఈ రాష్ట్రంలో విజయవంతం అయిందనడానికి మీ యొక్క భాగస్వామ్యమే దానికి సంకేతం అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. గతంలో ఒకసారి 10,000 మీ చెక్కుల రూపంలో ఇచ్చాం. 2,500 రూపాయలు చెక్కు మీకు ఇస్తా ఉన్నాం. దాన్ని రేపే మీరు బ్యాంకులో వేసుకుంటే ఇమీడియట్ గా క్యాష్ అవుతుంది. ఇంకొక పక్క మార్చి 8వ తేదీ ఆ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఆ రోజు మళ్ళా మహిళల గౌరవం కోసం, మహిళలను గౌరవించడం కోసం ఈ ప్రభుత్వం మళ్ళీ కూడా ఆ రోజు మీకు 3,500 రూపాయల చెక్కును మీకు అందించే కార్యక్రమాన్ని అడ్వాన్స్ గా మీకు చెక్ ఇస్తా ఉన్నాం. ఇంకొక పక్క ఏప్రిల్ 5వ తేదీ మన ఉగాది పండగ. ఆ రోజు మళ్ళీ 4,000 రూపాయల చెక్కును మళ్ళీ కూడా ముందే సంతకం పెట్టి ఆ 3 చెక్కుల్ని ఒకే దఫా మీకు అందించే కార్యక్రమాన్ని ఈ రోజు అమలు చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ మున్సిపల్ పరిధిలోనే మహిళా సోదరీమణులు ఉన్నారు. వారందరికీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరికీ పసుపు కుంకుమ కింద మీకు 10,000 ఇస్తారన్నారు. అప్పుడే మన ఎంపీ గారు ఆ విషయాలకు సంబంధించి కూడా మీకు చెప్పారు, ఏ విధంగా ఆడబిడ్డలకు ఒక అన్నదమ్ముడుగా ఆ కార్యక్రమాన్ని అందిస్తా ఉన్నారనే విషయం. ఈ రోజు ఉండండి, మీ అందరికీ కూడా ఇప్పుడే పెన్షన్ డబ్బంతా కూడా ఇక్కడే ఇస్తారు. అదే విధంగా ఈ 3 వార్డులకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అదే విధంగా స్వీట్లు కూడా ఏర్పాటు చేశారు. అందరూ భోంచేసి స్వీటు భోజనము తినేసి మీ కవర్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన డబ్బు తీసుకొని సంతోషంగా ఇంటికి పోండి. అంతవరకు ఉండి చేసుకొని పోండి. భద్రంగా పొమ్మంటా ఉన్నాడమ్మా ఎంపీ గారు, భద్రంగా పోంటే పోండి.